Hi guys, welcome to Telugu truck vlog Harish. నేను మీ హరీష్. సో ఈ రోజు వచ్చేసి మనకు బండి కలర్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ ఇక్కడ కలర్ మిక్సింగ్ అయితే చేస్తా ఉన్నారు. అండ్ ఈ రోజు మనకు Electric సామాను కూడా ఇప్పించాలి వాళ్ళకు. ఎలక్ట్రీషియన్ ఉంటాడు కదా, వాళ్ళకైతే Electric సామాన్ అయితే ఇప్పించేసేయాలి. సో ఈ రోజు మధ్యాహ్నం వచ్చేసి క్యాబిన్ అయితే ఉంది. క్యాబిన్ కి అయితే స్టిక్కరింగ్ కూడా స్టార్ట్ అయితే చేస్తారు. ఇప్పుడే వచ్చేసి మనకైతే ఎగ్జాంపుల్ ఒక ఐడియా అయితే చూపించి అయితే వెళ్ళారనమాట. స్టిక్కరింగ్ అన్న, స్టిక్కరింగ్ అంటే బ్యాక్ సైడ్ అయితే ఈ రోజు కాదు, బ్యాక్ సైడ్ ఒక 1 day 2 day 1 day time తీసుకొని అయితే వేస్తారు. ఎందుకంటే ఈ రోజు Painting వచ్చేసి మొత్తం బండి కలర్, సో తర్వాత అయితే వస్తుంది అనమాట. అండ్ ఫ్రంట్ క్యాబిన్ కి అయితే ఈ రోజు అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ రోజు జరిగే వర్క్స్ అన్ని ఎలా చేస్తారు, ఏ విధంగా జరుగుతున్నాయని చెప్పేసి మీకు ఈ వీడియోలోనైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటది అనమాట. మనకు ఎలక్ట్రీషియన్ సామానుకి ఎంత ఖర్చు అయింది అనేది కూడా ఈ రోజు వీడియోలో ఉంటది. అండ్ అంతేకాకుండా మనకు ఫిట్టింగ్ ఛార్జెస్ అండ్ అవి కూడా మొత్తం అయితే నేనైతే చెప్తాను. అంటే బండి మొత్తం కంప్లీట్ అయ్యాక లాస్ట్ కి మొత్తం బండికి మనకి ఎంత ఖర్చు వచ్చిందని చెప్పడానికి అయితే ఒక వీడియో అయితే చేస్తాను అనమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ అన్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా మీరైతే మన ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. ఫ్యూచర్ లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీయడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మనకి ఇక్కడ కలర్ కూడా ఒకసారి అయితే మీరు చూసుకోవచ్చు. మనకు సింధూరం కలర్ అయితే వస్తుంది అనమాట. సాఫ్రాన్ కలర్ ఉంటుంది కదా, సో ఆ కలర్ అనమాట మన బండి బాడీకి వచ్చే కలర్ వచ్చేసి. సో ఇప్పుడే మనకు ఫిల్ అయితే చేసుకున్నారు గన్ లో. ఇక డైరెక్ట్ Painting అయితే స్టార్ట్ అయితే చేసేస్తారు. కొంచెం మనం జాగ్రత్తగానైతే ఉండాలి. కెమెరా మీద ఒక్క చుక్క పడ్డా కూడా మళ్ళీ మనకు Painting అయితే పోదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగానైతే కొంచెం దూరంగా ఉండి రికార్డింగ్ అయితే చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇదైతే నిన్న వీడియోలో చెప్పాను కదా, ఎయిర్ కంప్రెషర్ పంపు. సో అందులో నుండి మనకి ఎయిర్ అయితే పోద్ది. డైరెక్ట్ మనకు పైన ఫస్ట్ సేమ్ నిన్న స్టార్టింగ్ ఎలా చేశారు, ఫస్ట్ సట్రానికి వేశారు కదా. సో ఫస్ట్ అయితే సట్రానికి అయితే వేసుకొని లోపల పెయింట్ వేసుకుంటా వచ్చేసాడు. మళ్ళీ లాస్ట్ కి వచ్చేసరికి మనకు ఈ సైడ్ బాడీ మొత్తం Painting అయితే అయిపోద్ది. ఎంత నిన్న మధ్యాహ్నం వరకు అయితే మనకు ఈ Painting వర్క్ అయితే మొత్తం పూర్తి అయితే అయిపోయింది. సో ఈ రోజు కూడా సేమ్ అదే విధంగా Painting వర్క్ అయితే అయిపోద్ది. కింద వైట్ బార్డర్ అయితే రావాలి. ఫస్ట్ అయితే ఈ పెయింట్ అయితే వేసుకుంటారు. ఈ పెయింట్ వేసుకున్నాక మనకు ఒక లైన్ మనకి ఎంత మూడెడు వదులుకుంటామా జానెడు వదులుకుంటామా అంత చూసేసుకొని అక్కడ ఈ పేపర్ అంటించేసుకొని మనకు వైట్ బార్డర్ అయితే కింద ఇచ్చేస్తాడు. సో సేమ్ మన బండి కూడా ఇదే కలర్, అంటే కొంచెం మన బండి కలర్ కంటే కొంచెం లైట్ గానే అయితే ఉంటది అనమాట ఈ కలర్, సింధూరం కలరు. సో ఇది ఉంది కదా మనకు హనుమంతునికి పూసే సింధూరం ఉంటాయి కదా, సో ఆ కలర్ లోనైతే వస్తుంది అనమాట మన వెహికల్ కలర్. ఇదంతా ఎందుకు బండికి ఎక్కాక మీరే చూస్తారు కదా, కావాలనే ఈ కలర్ వేపిస్తున్నా, ఎందుకంటే జై హనుమాన్. సో మనకు కలరింగ్ అయితే స్టార్ట్ అయితే అయిపోయింది. ఫైనల్ అవుట్పుట్ అయితే అదిరిపోతుంది అనమాట. ఇంకా మనకు కింద వైట్ బార్డర్ లోనైతే నేనైతే ఏం Painting అంటే స్టిక్కరింగ్ అలాంటిది అయితే ఏం అనుకోవట్లేదు. జస్ట్ మన ఛానల్ పేరే అక్కడ నుండి ఇక్కడికి వచ్చే విధంగానైతే వేద్దామని అయితే అనుకుంటున్నా.
సో చూద్దాం రేపటి ముచ్చట అది. రేపు వైట్ బార్డర్ లాగాక రేపు ఆలోచిద్దాం అది. సో సట్రానికి అయితే మనకు పెయింట్ స్టార్ట్ అయితే అయిపోయింది. మనకి ఇద్దరు సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. సో మాక్సిమం ఈ రోజు ఈ పెయింట్ అయితే అయిపోయింది. రేపు వచ్చేసి వైట్ బార్డర్స్ అయితే లాగుతారు కింద. వైట్ బార్డర్స్ లాగాక నా ఇక్కడ నేను షీట్ అయితే అల్యూమినియం షీట్ అయితే వేయించాను. డైమండ్ బాక్సెస్ అయితే వస్తాయి. ఈ డైమండ్ బాక్సెస్ వచ్చిన దాంట్లో రేడియం స్టిక్కరింగ్ అవుతుందా లేకపోతే మనకు పెయింట్ తోటే మన ఛానల్ నేమ్ కొట్టియాలనా అనే సందిగ్ధం అయితే ఉన్నా. సో చూద్దాం రేపు వైట్ బార్డర్ లాగాక వాళ్ళను అడిగేసి, అంటే నార్మల్ గా నేను తెలుసుకున్న దాని ప్రకారం అయితే రేడియం వేయండి బాగానే ఉంటది అని అయితే అంటున్నారు. కాకపోతే హీటర్లు ఉంటారు కదా మనకు, రేడియం ఆ డైమండ్ కట్ వచ్చిన కాడ కొంచెం రేడియం లేస్తాయి కదా, ఆ రేడియం పీక్తారని అట్లా అనిపిస్తుంది. మాక్సిమం పెయింట్ వేయడానికే ట్రై అయితే చేస్తాను బ్లూ కలర్ లో. మనకు రవికిరణ్ వాళ్ళ వెహికల్స్ అయితే ఉంటాయి కదా, 16 టైర్ వెహికల్స్. సో వాళ్ళ ఆ బండికి అయితే రవికిరణ్ అని ఫుల్ గా పేరు అయితే వస్తాయి కదా. సో ఆ విధంగా మన ఛానల్ పేరు అయితే వేద్దామని అయితే చూస్తున్నా. రేపు అయిపోయాక వైట్ బార్డర్ లాగాక ఆలోచిద్దాం. సో మనకు రైట్ సైడ్ బాడీకి అయితే Painting అయితే స్టార్ట్ అయితే చేశారు. ఈ పెయింట్ వచ్చేసి మనకు ప్యూర్ సాఫ్రాన్ అయితే ఉంటది. మనకు మెరుపులు అయితే మెరవదు, మనమే మెరిపించుకున్నాం తర్వాత. మనకి ఈ కలర్ ఇట్లా ఉంటే చాలు, నేనే మెరుపులు నాకు వద్దని చెప్పేసి క్లియర్ గా మన ఈ కలర్ ఉంటేనే బాగుంటది అని చెప్పేసి మెరుపులు అయితే పెట్టేయలేదు. మనకు ప్యూర్ గా ఒక సింధూరం కలర్ అయితే వచ్చేస్తది. ఫాస్ట్ ఫాస్ట్ గా అయిపోతుంది. మధ్యాహ్నం వరకు ఈ వర్క్ అయితే కంప్లీట్ అయిపోతే మనకు ఫ్రంట్ క్యాబిన్ కి అయితే స్టిక్కరింగ్ స్టార్ట్ చేస్తారు. అండ్ ఈ రోజు మళ్ళీ Electric సామాను కూడా ఇప్పియాలి. ఈ ఒక సైడ్ అయిపోతే మనం ఈ వీడియో తీసేసుకొని Electric అంటే వర్క్ చేసే మేస్త్రి వేరే ఏదో బండికి బల్బ్స్ వేయడానికి అయితే వెళ్ళిండంట. ఆయన వస్తే ఆయన వచ్చే లోపు మనకి సైడ్ బాడీ పెయింట్ అయిపోతే డైరెక్ట్ వెళ్ళిపోయి మనం ఎలక్ట్రీషియన్ సామాన్ అయితే తెచ్చుకుందాం. ఏమేమి తీసుకొస్తున్నాం ఏంటనేది కూడా మీకైతే చూపిస్తా. మనకి హూక్ కూడా ఇది మధ్యలో ఉంది కాబట్టి తగలదు.
తగలకూడదు.
ఇక్కడ దీనికి ఫిట్ చేసినా సరిపోయిద్ది.
మేమేం చేస్తామంటే భారత బెంజీలు వస్తాయి కదా, దాన్ని ఏం చేస్తామంటే ఇక్కడ ప్లాన్ చేస్తాం. డ్యామ్ని ఇక్కడ పెడతాం.
ఓకే,
ఇక్కడ పెడితే కరెక్ట్గా కొట్టిద్ది మీకు. ఆ ప్రాంతాల్లో అలా కవర్ చేసుకుంటూ వచ్చింది.
అంటే ఇది తిప్పి పెడతారా? ఇలా తిప్పి పెడతారా?
స్టడీగానే పెడతాం. ఇదిగోండి ఇంత కవర్ చేసిద్ది అన్నమాట.
అక్కడ వరకు.
అంటే ఇప్పుడు మనకు మీకు రాదా?
అది ఇచ్చేసరికి మనం ఎప్పుడు వేయలేదు. మామూలు కంపెనీ వాడు భారత్ బెంజి వాడు అంటే వాడే ఇచ్చేస్తాడు కాబట్టి సెట్టింగ్ అంతా చేస్తే మరి ప్లాన్ చేద్దాం, చూద్దాం.
అదే అదే సార్, నేను తర్వాత వేయించుకుందాం, తర్వాత చేపిస్తాను లేండి. ఓకే,
కంపెనీ వాడు ఇచ్చిన వైరింగ్ ఏది అసలు ఒక వైర్ కూడా
ఏది కట్ చేయకండి. ఫ్రంట్ లో మనకు ఎల్ఈడి ల్యాంప్స్ వస్తాయి కదా.
అదే మీకు ఎక్కడ వేయమంటారు అయ్యి? నేనైతే ఇక్కడ వేస్తాము, ఇక్కడ క్లాంప్ పెట్టేసేసి వేద్దాం.
ఓకే
ఇలా ఫోకసింగ్ కరెక్ట్ కొట్టిద్ది.
ఓకే
అక్కడ మీకు మోడల్ చూపిస్తాను, మీకు నచ్చిన మోడల్ తీసుకుంటే దాన్ని బట్టి క్లాంప్ నేను ఆల్టరేషన్ చేస్తాను.
ఓకే
ఈ హెడ్లైట్ బల్బ్ వచ్చేసరికి 70 by 17 తక్కువ కాంతి ఉంటాయి. కంపెనీ వచ్చి పెద్దగా ఫోకసింగ్ రాదు.
ఓకే. మన ప్రస్తుతానికి ఇవి ఉన్నాయి కదా, తర్వాత ఇవి మార్చుకుంటాను, తర్వాత మార్చుకుంటాను నేను.
190 వరకు వేసుకోవచ్చు. బల్బులు పోయినాక అప్పుడు వేసుకుందాం. పార్కింగ్ బల్బులు అయ్యే ఉంచమంటారా?
అవే ఉంచండి ప్రస్తుతానికి అయితే ఇక ఏం ముట్టుకోవద్దు బండి.
అవే ఉంచేసాను. ఓకే. అంటే ఎల్ఈడీలు వేసుకున్నాం అనుకోండి, అందులో ఆ బల్బు కూడా పోదు, తొందరగా వాలర్ కరిగిపోదండి. ఈ బల్బుకి ఆ పార్కింగ్ బల్బుకి ఎల్ఈడి పార్కింగ్ బల్బు వేసేసుకుంటే ఆ వాలర్ కరిగిపోదండి, ముందర Bulb కూడా తొందరగా పోదు.
ఓకే, ఈ పార్కింగ్ దాంట్లో ఎల్ఈడి వేద్దామంటారా? ఓకే, తెచ్చుకుందాం. Okay okay okay. సో గైస్, ఇప్పుడే మనం ఎలక్ట్రిక్ సామాన్ మొత్తం అయితే తీసుకున్నాం. ఈ షాప్ వచ్చేసి మనకు 4th cross లో మనం 4th road కి వెళ్ళే సైడ్ కి లెఫ్ట్ సైడ్ లోనైతే ఉంటది అనమాట. Shri Sai auto electricals. So మొత్తం మన ఒక ఇంటికి సంబంధించిన సామాన్ వచ్చినంత వచ్చింది. అండ్ మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఇక్కడ విజిట్ చేస్తే చేయండి, ఎందుకంటే మనకు రీజనబుల్ ప్రైస్ లో మీరు వచ్చి మన పేరు, మన ఛానల్ పేరు చెప్తే మీకు రీజనబుల్ ప్రైస్ లో మనకైతే మీకు ఏది కావాలన్నా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ సామాన్లు మొత్తం బిల్లు కట్టేసి మన బండిలోకి అయితే తీసుకెళ్లి ఫిట్ చేపించేస్తున్నాం. ఈ రోజు వచ్చేసి మనకు Painting వర్క్ జరుగుతుంది కాబట్టి ముందు క్యాబిన్ కి పట్టా వేశారు కదా, సో మాక్సిమం రేపు అయితే స్టార్ట్ చేయొచ్చు మొత్తం ఎలక్ట్రీషియన్ వర్క్. సో అన్ని బిల్లు కట్టేసి అన్ని ఎత్తుకొని పోదాం పదండి. మనలో అయితే అన్ని అయితే వచ్చేసినాయి. మనం అన్న అయితే వచ్చిండు, మనకు కొంచెం 3 బండ్లు ఉన్నాయి, మనకు ఇబ్బంది ఏం లేదు. లేకపోతే ఈ బండ్లు లేకపోతే నడుచుకుంటూ పోవాల్సి వచ్చేది. ఇప్పుడు మనకు ఈ లివర్ కొంచెం బయట కనపడకుంటే ఏమన్నా పెట్టొస్తుందా?
లేదంటే కనుక నేను మీకు ఇంకొక ఆప్షన్ చూపిస్తాను. ఆ లివర్ వాపస్ ఇచ్చేసేసి సెల్ఫ్ బటన్ ఉంటుంది, ఓల్డ్ టైప్ సెల్ఫ్ button.
Self button. Okay okay
మీరు ఓకే అంటే దాన్ని కొద్దిగా అంతవరకు కట్ చేసి సెల్ఫ్ బటన్ ఫిక్స్ చేస్తాం.
okay.
నేను మీకు చూపిస్తాను.
Maximum liver ఉంటేనే అందం ఉంటదిలే, కానీ మనకు ఇబ్బంది అవుతుంది. వాడు లివర్ చూసినా కూడా మొత్తం అంతా చెక్ చేస్తా ఉంటాడు.
చెక్ చేస్తాడు
సెల్ఫ్ బటన్ టైప్ అయినా పర్లేదు.
అది. నేను మీకు చూపిస్తాను ఎక్కడైతే అది. మీరు ఓకే అంటే మరి కొద్దిగా హోల్ పెట్టుకోవాల్సి వస్తుంది.
ఓకే, అదే అదే కొంచెం డాష్ బోర్డ్ దానికి రౌండ్ హోల్ చేసుకోవచ్చు.
హోల్ చేసుకోవాలి.
మనకి తాడు ఇట్లా వెళ్ళిపోద్ది కదా, ఈ ప్లేస్ వేసినా పర్లేదు స్ట్రైట్ గా. ఏం లేదు, మనకు ఆపోజిట్ వెహికల్ వచ్చినా కూడా మన నేషనల్ ఫ్లాగ్ ఇట్లా స్ట్రైట్ లైన్ లో కనిపించే విధంగా ఇట్లా క్రాస్ వేసామనుకోండి, మనకు పట్ట వేసినప్పుడు ఓన్లీ కిందియే కనిపిస్తాయి, మళ్ళీ పై కనిపించవుగా. సో ఇక్కడ మనం వేసుకుంటే ఇట్లా ఒక లైన్ లో కనిపిస్తాయి. సో గైస్, బండి ఎక్కడన్నా హైవేలలో నిద్ర వచ్చి పక్కకు ఆపేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగానైతే ఉండండి. ఈ వెహికల్ డ్రైవర్ వచ్చేసి మన సబ్స్క్రైబరే, మన షెడ్ ముందటనే ఇక్కడ మెయిన్ పని ఉంటే చేపేయడానికి అయితే వచ్చారు. మెయిన్ వర్క్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. సో గుంటూరు దగ్గర హైవే మీద నిద్ర వస్తుందని చెప్పేసి మన మిర్చి లోడింగ్ అయ్యే యార్డ్ ఉంటది కదా, దాని దగ్గరలో బండి అయితే ఆపేసుకొని పడుకున్నాడంట. పడుకుంటే లోపల స్ప్రే కొట్టేసి డైరెక్ట్ అంటే నిద్రలోకి వెళ్ళిపోయే విధంగా స్ప్రే కొట్టేసి, ఇది ఉంటది కదా మనకి మూత కాకుండా ఈ లోపల సెన్సార్ కి సంబంధించినవి ఉంటాయి కదా, సో ఈ బోల్టులన్నీ అయితే ఇప్పేసి డీజిల్ అయితే మొత్తం దొంగతనం అయితే చేశారంట. సో కొంచెం జాగ్రత్తగానైతే ఉండండి. మనకు టాటా వెహికల్ కి అయితే లోపలికి అయితే వస్తది కొంచెం అందకుండా. అండ్ మనం ఇట్లా సేఫ్టీ గార్డ్ కూడా పెట్టించాం కదా. సో తర్వాత ఇట్లా ఒక రేకు కూడా ఫిక్స్ చేపిస్తాను నేను, ఎందుకంటే ఈ దొంగలు డీజిల్ దొంగల భయం అయితే ఎక్కువ ఉంది. వాళ్ళైతే మొత్తం ఒక కారులో 5-6 అయితే వస్తున్నారు, బండిలో ఒక్కరుంటే మాత్రం మనం దిగి వాళ్ళని అనేటట్టు కూడా ఉండట్లేదు. ఎందుకంటే మనం దిగేలోపే వాళ్ళు రాళ్ళు కర్రలు పట్టుకొని డ్రైవర్లను కొట్టడం అట్లనైతే చేస్తా ఉన్నారు. సో మోస్ట్లీ నేను చెప్పే సజెషన్ ఏంటంటే, మీరు ఎక్కడైనా రోడ్డు పక్కన ఆపి పడుకుని అంటే నిద్ర వచ్చేటట్టు అనిపిస్తే ఏదైనా దాబాలోకి వెళ్ళి అక్కడ ఒక 50 రూపాయలు వాచ్మెన్కి ఇస్తే వాచ్మెన్ నైట్ మొత్తం అయితే చూసుకుంటాడు అనమాట. మొత్తం బండ్లన్నీ తిరిగేసి ఆ విధంగానైనా ఆపుకోండి, లేదంటే ఎక్కడైనా పెట్రోల్ బంక్ లోనైనా ఆపుకోండి. ఎందుకంటే రోడ్డు మీద ఆపుకొని పడుకుంటే ఈ విధంగా మనకు దొంగతనం, డీజిల్ దొంగతనాలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ సింగిల్ గా ఉండి మనం ఏమన్నా బయటికి వద్దామని చూసినా కూడా డ్రైవర్లను కొట్టే అవకాశం కూడా ఉంది. ఆల్రెడీ ఈ విధంగా అయితే చాలా చోట్ల జరుగుతూనే ఉన్నాయి. కొంచెం హైవే పెట్రోలింగ్ పోలీసులు కూడా కొంచెం ఎక్కువ తిరిగితే మన లారీ డ్రైవర్లకు అనేది కొంచెం బెటర్ గా ఉంటది అని అయితే నా ఉద్దేశం. అండ్ ఈ దొంగలు వచ్చిన వాళ్ళు కూడా ఎట్లా అంటే మనకు స్లీప్ నిద్రపోయేటట్టు ఒక స్ప్రే అయితే ఉంటది కదా, ఆ స్ప్రే ఇది మొత్తం మనం లాక్లు వేసుకొని ఉన్నా కూడా కింద సెల్లులో నుంచి లోపలికి కొడితే మనం 5 నిమిషాల్లో డీప్ స్లీప్ లోకి అయితే వెళ్ళిపోతాం. డీప్ స్లీప్ లోకి వెళ్ళిపోయినాక నీకు కలయ్య సినిమాల అటు బువ్వ పెట్టి ఇటు బస్సు దొబ్బేస్తారు కదా. సో మనం డీప్ స్లీప్ లోకి వెళ్ళిపోయాక మనకు బండి మొత్తం కూడా ఏడికాడికి దోచుకునే అవకాశం అయితే ఉంటది. కాబట్టి ఒకసారి అయితే అందరూ ఆలోచించండి, ఎక్కడైనా పార్కింగ్ చేసి పడుకునేటప్పుడు ఏదైనా బంక్ లో కానీ దాబాలో కానీ పెట్టుకొని పడుకోవడానికి ఎక్కువ శాతం అయితే ప్రయత్నించండి. ఎందుకంటే కేవలం 50 రూపాయలతోటే మనకైతే ఒక నైట్ కి అయితే ఒక వాచ్మెన్ చుట్టూ తిరగడం అయితే ఉంటది. ఒకసారి అయితే ఆలోచించండి అందరూ. సో జాలి అయితే డబల్ పెట్టించిన, లోపల మనకు కంపెనీ ఇచ్చిన జాలి వచ్చేసి ఇక్కడ వరకు అయితే ఉంటది, లోపల కంపెనీ ఫిటెడ్ జాలి. ఇది వచ్చేసి మనం ఎక్స్ట్రా ఫిట్టింగ్ లోనైతే పెట్టేసాం అనమాట. ఈ పైన ఉన్న జాలి మొత్తం ఎక్స్ట్రా కంపెనీ ఫిటెడ్ జాలి వచ్చేసి మనకు ఇక్కడ వరకు అయితే కంపెనీ ఫిటెడ్ జాలి అయితే ఉంది. అంటే ఒకవేళ దాని తాళం బలగొట్టి అది తీసి లోపలికి ఇట్లా గుద్దినా కూడా మనకు ఒకటి పలిగేసరిగా మనం నిద్రలోంచి బయటకు వచ్చే విధంగా ఉంటుంది అన్నమాట. సో ఈ విధంగా మనకు దీన్ని అయితే ఫిట్ చేసాం జాలిని. మనకు అది బోల్ట్ ఫిట్టింగ్ చేసేసుకుంటే అయిపోయిద్ది. అట్లయినా భయమే, నేను ఇక్కడ ఒక లాక్ సెటప్ చేసుకుంటా మళ్ళీ ఏదైనా, అంతేనా?
అవసరం లేదమ్మా,
ఆహా, దీన్ని బీకేస్తున్నారు కదా డైరెక్ట్, అది దొంగల భయం, ఏం చేద్దాం. అయినా ఈ వీడియోలో మీకు చెప్పిన ఎట్లా తీయాలనేది దాన్ని అయితే కట్ చేస్తలే. ఒక జాలీతో ప్రొటెక్షన్ సరిగా సరిపోదని చెప్పేసి డబల్ జాలి. ఇప్పుడు మన పాత బండికి వచ్చేసి సింగిల్ జాలి ఉంటుంది, మనం వచ్చేసి డబల్ జాలి అయితే పెట్టి చేసినాం. కాకపోతే కొంచెం డీజిల్ కొట్టించేటప్పుడు నార్మల్ అసలు జాలి లేని దానికి ఒక జాలి ఉన్నదానికి రెండు జాలీలు ఉన్నదానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనమాట. మనం డీజిల్ కొట్టించే టైంలో మరీ ఎక్కువ పడుతుంది, కొంచెం లైట్గా. లేలానికి అయితే సింపుల్గా ఊసి వస్తుందంట, టాటాకు అట్లా ఇవ్వలేదు అని అయితే చెప్తున్నాడు అన్న. టాటాకు కొంచెం ప్రొటెక్షన్ మంచిగానే ఉందని అయితే చెప్తున్నాడు. ఇక్కడ మనం లాక్ కూడా వేసుకోవచ్చు, ఎక్స్టర్నల్ లాక్.
తాళం వేసుకుంటారు.
తాళం పెట్టేస్తే ఇక్కడ తాళం కూడా వేసుకోవచ్చు. ఈ తాళం బండికి వేసుకోవాలి. సో గాయస్, ఈరోజు జరిగిన వర్క్ మొత్తం మీకైతే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మనకు ఫ్రంట్ క్యాబిన్ అయితే మనకు రేడియం స్టిక్కరింగ్ అయితే అయిపోయింది. మొత్తం స్టిక్కరింగ్ అయితే నేను సపరేట్ వీడియో అయితే చేస్తాను, ఎందుకంటే మనకు ఇంకా సైడ్ బాడీకి కింద ఇంకా వైట్ బార్డర్ అయితే రాలేదు, అది వచ్చేసి రేపు వస్తుంది. ఆ వర్క్ అయిపోయాక మనకు side body stickering and back side stickering అయితే జరుగుతుంది. సో స్టిక్కరింగ్ మొత్తం ఒక రోజు ఒక వీడియోలో మీకైతే చూపిస్తాను. అండ్ ఈరోజు జరిగిన వర్క్ వచ్చేసి మనకు ఫ్రంట్లో బంపర్ గ్లాస్ క్లీన్ చేసుకోవడానికి బంపర్ అయితే పెట్టారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు అల్యూమినియం షీట్ అయితే వస్తుంది, ఇది రేపు అయితే తయారు చేస్తారు. అండ్ మనం నిన్న సైడ్ పోల్స్ అయితే తయారు చేయించాం కదా, ఈ సైడ్ పోల్స్ వచ్చేసి ఈ రోజు ఫిక్సింగ్ అయితే జరిగింది. పైన త్రిశూలాలు చూసారు కదా, నిన్న అక్కడ వన్ టౌన్కి వెళ్ళి అయితే కొనుక్కొచ్చాం కదా. సో మనకు ఈ సైడ్ పోల్స్ అయితే వచ్చేసాయి అనమాట. అండ్ ఇటు సైడ్ చూసుకున్నట్లయితే మనకు సైడ్ క్యాబిన్కి అయితే స్టిక్కరింగ్ అయితే అయిపోయింది. ఎలా ఉందో మీ ఒపీనియన్ అయితే ఒకసారి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ మొత్తం కలర్ అయితే వచ్చేసింది. ఇక్కడ కింద వచ్చేసి వైట్ బార్డర్ అయితే రావాలి, ఈ వైట్ బార్డర్ వచ్చేసి రేపు అయితే కంప్లీట్ అయితే చేస్తారు. అండ్ మనం డీజిల్ ట్యాంక్లో డబుల్ జాలి అంటే ఇంకో జాలి ఎక్స్ట్రాగానైతే ఫిట్ చేయడం అయితే జరిగింది. సో ఈ వర్క్ అంటే ఈ వైట్ బార్డర్ లాగడం ఈ వర్క్ అయితే రేపు కంప్లీట్ అయిపోతుంది. అండ్ మిగిలిన స్టిక్కరింగ్ వచ్చేసి ఎల్లుండి అయితే కంప్లీట్ అయిపోతుంది. అండ్ ఈ వీడియో ఇంతవరకు చూసారంటే మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది కాబట్టి తప్పకుండా వీడియోని ఒక లైక్ చేసి మీ సజెషన్ ఏమైనా ఉంటే కామెంట్ అయితే చేయండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి, మీరు మిస్ అవ్వకుండా అయితే చూడవచ్చు. Thanks for watching. Love you all. Jai Hind.